స్లోగన్స్ ఏందబ్బా? మే 8న హైదరాబాద్ జరిగే
2025న అఖిల భారత డిమాండ్స్ డే జరపండి. AIUKS పిలుపు. అన్ని పంటలకు కనీస మద్దతు ధర ఇవ్వాలి, తప్పనిసరిగా చట్టబద్ధత కల్పించాలి. కానీ ఎన్నికలకు ముందు ఈ రోజున ప్రభుత్వం రేవంత్ రెడ్డి రుణమాఫీ చేస్తున్నాడు 2 లక్షల వరకు.
నన్ను చూడు.
ఇప్పటికి సగం మందికి మాఫీ కాలేదు. మళ్ళా రైతు భరోసాని 15,000 ఇస్తున్నాడు, 6,000 ఇస్తుండు. ఇంకా కొన్ని కొట్టేసి నెలకెళ్ళి రైతాంగ రుణాలన్నీ రద్దు చేయాలి. ఉపాధి మీటింగ్ జయప్రదం చేయాలని కోరుతున్నాను.
సరే, మాట్లాడు.
ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నీ ఇవ్వాలని నాకు రాదు.
మే 8, 2025న అఖిల భారత డిమాండ్స్ లో భాగంగా AIUKS లో పిలుపులో భాగంగా హైదరాబాద్ లో జరిగే సభను విజయవంతం చేయాలని ఈ సందర్భంగా కోరుతూ, అన్ని పంటలకు కనీస మద్దతు ధర తప్పనిసరిగా కల్పించాలని, దాన్ని చట్టబద్ధత చేయాలని, కార్పొరేట్ కంపెనీలకు అనుకూలంగా వ్యవసాయాన్ని మారుస్తున్నారు, దాన్ని ఉపసంహరించుకోవాలని, రైతాంగ రుణాలన్నీ మాఫీ చేయాలని, ఉపాధి పనిని 200 రోజులు కల్పించాలని, కూలీ 600 రోజులు కల్పించాలని, 2006 అటవీ హక్కుల చట్టాన్ని కూడా అమలు చేయాలని, కబ్జాలో ఉన్నటువంటి గిరిజనులు, బీసీలు, అదేవిధంగా దళితుల భూములకు పట్టాలు ఇవ్వాలని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. విద్యుత్ సవరణ బిల్లును కూడా వెంటనే వెనుకకు తీసుకోవాలా, అలాగే 3 నల్ల చట్టాలను కూడా వెనుకకు తీసుకోవాలని ఈ సందర్భంగా నేను డిమాండ్.